అమరావతిలో హాలీవుడ్ సెట్టింగ్, ఈ సెట్టింగ్ హిట్టా ఫ్లాపా? అమరావతి, పోలవరం విభజన హామీల నిధుల విడుదల కోసం చంద్రబాబు బాగా కష్టపడుతున్నారు. సంతోషం. రాష్ట్రానికి పట్టిన అదృష్టం కాబోలు. పార్లమెంట్లో బీజేపీకి మెజారిటీ లేదు. వచ్చి ఉంటే అసలు మన రాష్ట్రం వైపు కూడా మోడీ చూసేవాడు కాదు అని. ఈ అవకాశాన్ని చంద్రబాబు సామ దాన భేద దండోపాయాల ద్వారా రాష్ట్రానికి నిధులను విడుదల చేయిస్తారని ఆశాభావం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో బీజేపీకి కేంద్రంలో మెజార్టీ రాబట్టే ఇలాంటి సభ అమరావతిలో పెట్టించి దారుణంగా మోసం చేశారు. అయోధ్య రాముడు దయ వల్ల నరేంద్ర మోడీ మనసు మారుతుందని, రాష్ట్రానికి నిధుల వరద వస్తుందని రాష్ట్ర ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలా కాని పక్షంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీదే అధికారం. రాష్ట్రానికి అమరావతి, పోలవరం విభజన హామీల అమలు కోసం నిధుల వరద కాంగ్రెస్ పార్టీ ద్వారా పారుతుందని మాచర్ల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ డాక్టర్ రామచంద్రారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మండలాల పార్టీ అధ్యక్షులు గాదె పుల్లారెడ్డి, వంగపాటి నాగరాజు, కొమ్ము కోటేశ్వరరావు, షేక్ బాబు, నాజర్ వలీ పాల్గొన్నారు.